ఆ రైతులకు ఆ మూగ జీవాలే జీవనాధారం. ఈరోజు పండగైనా వాటి ఆహారం మేత దొరక్క వాటిని తమ పల్లెకి దగ్గరలో ఉన్న అటవీ ప్రాంతానికి తోలుకెళ్లారు. కొండ చుట్టూ ఆ 126 గొర్రెలు మేస్తుండగా వీరు కాసంత దూరంలో చెట్టు నీడన సేద తీరసాగారు. ఉన్నట్టుండి ఆ కొండలో ఒక్కసారిగా మంటలు అంటుకున్నాయి. ఎలా అంటుకున్నాయో ఏమో తెలియదు కానీ దట్టమైన పొగలు కమ్ముకుంటూ మంటలు ఆకాశాన్ని అంటేలా భగభగ మండసాగాయి. అంతే, తేరుకుని తలా దిక్కున పరిగెత్తేసరికి అప్పటికే అక్కడ తాము తమ జీవనాధారంగా ఎంతో మమకారంగా పెంచుకుంటున్న 126 గొర్రెలు కనబడలేదు. అంతే, నిర్ఘాంతపోవడం వారంతా అయింది. ఒక్కసారిగా తేరుకొని చూసుకునే లోపే 65 గొర్రెల ఆ మూగ జీవాల ప్రాణాలు గాల్లో కలిసిపోయాయి. ఆ మంటలకి, ఆ దట్టమైన పొగకి కొన్ని ఊపిరాడక ఆ కొండలోనే కుప్పకూలాయి. మిగతా 30 గొర్రెలు మాత్రం వారి కంట పడ్డాయి. అవి తలా దిక్కున పారిపోయాయి. ఇక మిగిలిన 31 గొర్రెలు ఏమయ్యాయో అక్కడ లేక వారికి అర్థం కాక దిక్కు తోచని స్థితిలో ఆ రైతులు ఉన్నారు. ఈ సంఘటన అన్నమయ్య జిల్లా ములకలచెరువు మండలం పల్లిగడ్డ పరిసర ప్రాంతాల్లోని సండ్రకొండ అటవీ ప్రాంతంలో చోటు చేసుకుంది. స్థానికులైన గొర్రె కాపరులు తమ 126 గొర్రెల మందను తోలుకుని సండ్రకొండ పరిసర ప్రాంతాల్లో ఈ రోజు ఉదయం మేపుతుండగా ఈ దుర్ఘటన చోటు చేసుకుంది. ఇది ఆకతాయిల పనా లేదంటే అవి అనుకోకుండా ఎలా అంటుకున్నాయో తమకు తెలియదని, కానీ తమ కడుపు కొట్టేలా తమ జీవనాధారం కోల్పోయామని, ప్రభుత్వం స్పందించి తమను ఆదుకోవాలని ఈ సందర్భంగా ఆ గొర్రెల కాపరులు వేడుకుంటున్నారు.